Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ విద్యార్థులకి engineering counselling mock allocation, mock allotment అయిపోయింది. ఓకే, అయిపోయింది. ఈరోజు 18th రోజు మనకు సీట్ కూడా రావచ్చు. అయితే నేను పేరెంట్స్కి స్టూడెంట్స్కి ముందే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలామంది అడిగారు, సార్ మాకు మాక్ అలాట్మెంట్లో మంచి కాలేజ్ వచ్చింది, అదే ఉంటుందా, అది ఉంటే మేము చాలా హ్యాపీ అని కొద్దిమంది అడుగుతున్నారు. సార్ మాక్ అలాట్మెంట్లో మాకు నార్మల్ కాలేజ్ వచ్చింది, బెటర్ కాలేజ్ వస్తుందా అని కొద్దిమంది అడుగుతున్నారు. సో ఇది చాలా టెన్షన్ పడుతున్నారు. చేంజెస్ ఉంటాయా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా చేంజెస్ ఉండే అవకాశం పుష్కలంగా ఉంది. అదేంటి సార్ ఎలా చెప్తున్నారు మీరు ఉంది అని అంటే, నియర్లీ 44,000 స్టూడెంట్స్ చేంజ్ చేసుకున్నారంట ఆప్షన్ని. Okay, so half of the students change చేసుకున్నారు మ్యాక్సిమం. అంతమంది మాక్ అలాట్మెంట్ తర్వాత చేంజెస్ చేసుకుంటే మనకు చేంజ్ అయ్యే పాసిబిలిటీ ఉంది. ఓకే, మ్యాక్సిమం మంచి కాలేజే వస్తుందని అనుకుందాం, కానీ చేంజెస్ అయితే ఉంటాయి. మీరు ఇప్పుడే డిసైడ్ కాకండి మాక్ అలాట్మెంట్లో వచ్చిన కాలేజే వస్తుంది అని డిసైడ్ కాకండి. Especially computer science and engineering and దాని యొక్క అప్లికేషన్స్ ఉంటాయి కదా, వాటిలల్లో ఖచ్చితంగా చేంజెస్ ఉంటాయి. సివిల్, ట్రిపుల్ ఈ వీటిలల్లో చెప్పలేము, ఉండకపోవచ్చు, కానీ చూద్దాం. దానికి మీకు రిఫరెన్స్ ఆర్టికల్ చెప్తాను. ఫలితం ఇచ్చిన నమూనా సీట్ల కేటాయింపు, వెబ్ ఆప్షన్లు మార్చుకున్న 47% మంది విద్యార్థులు. ఇంతమంది మార్చుకున్న తర్వాత మార్పు ఉండే అవకాశం ఉంటుంది కదండి. ఓకే, 18న EAPCET తొలి విడత సీట్లు 18 కావచ్చు, 17th రోజు నైట్ కూడా కావచ్చు, ఎందుకంటే ఆన్ ఆర్ బిఫోర్ 18 అని ఇచ్చాడు. చూడండి ఇక్కడ so many changes will see, maximum changes జరుగుతాయి. ఓకే, ఇవాళ అని చూద్దాము. ఇక్కడ రిఫరెన్స్, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో తొలిసారి అమలు చేసిన మార్క్స్ సీట్ల కేటాయింపు సత్ఫలితాలను ఇస్తుంది. సత్ఫలితాలను ఇస్తుందని ఎలా చెప్తుందంటే, చాలామంది రియలైజ్ అయ్యి మార్చుకున్నారు అంటే రిజల్ట్ ఉన్నట్లే కదా. ఓకే, అంటే అంతమంది నష్టపోయే వాళ్ళేమో వాళ్ళు ఫస్ట్ డైరెక్ట్ రిలీజ్ చేస్తే అన్నది పాయింట్ అనమాట. సత్ఫలితాలను ఇస్తుంది. నమూనా కౌన్సిలింగ్లో భాగంగా 94,059 మంది విద్యార్థులు కళాశాలల వారీగా బీటెక్ బ్రాంచ్ల కోసం ఐచ్ఛికాలు ఇచ్చారు. అసలు కౌన్సిలింగ్ తొలి విడత నాటికి అవగాహన పెంచుకున్న తర్వాత ఏకంగా 47.22% అంటే 44,553 మంది ఆప్షన్లు మార్చుకున్నారంట. అంతమంది చేంజ్ చేసుకున్నారు. మేబీ మీది కొంచెం పెద్ద ర్యాంక్ ఉంటే మంచి కాలేజ్ రావచ్చు, కింద మంచి ర్యాంక్ ఉంటుంది కదా, గుడ్ ర్యాంక్ ఉన్న వాళ్ళు అలర్ట్ అయ్యి పైకి వస్తారు, ఇక మొత్తం పైన ఆప్షన్స్ ఇచ్చేస్తారు అలా అనమాట.
ఆప్షన్లు మార్చుకున్నారు. వారిలో కొందరు కళాశాలల ప్రాధాన్యాన్ని చేంజ్ చేసుకున్నారు, మరికొందరు ఇంజనీరింగ్ బ్రాంచ్ల ప్రాధాన్య క్రమాన్ని మార్చుకున్నారు. తక్కువ ఆప్షన్లు నమోదు చేసుకున్న పలువురు ఉత్తమ ర్యాంకర్లకి మాక్ కౌన్సిలింగ్లో సీట్ దక్కలేదు. ఎగ్జాంపుల్ కూడా నేను ఒక వీడియో చేశాను. మంచి ర్యాంక్ ఉన్న ఒక స్టూడెంట్ నాకు ఎలాగూ సీట్ వస్తుంది కదా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్తో పోలీస్ అని ఒక 5 or 10 colleges పెట్టుకున్నారు, రాలేదు. ఒకవేళ అదే జరిగింటే సెకండ్ రౌండ్లో ఆ స్టూడెంట్కి మంచి కాలేజీలు అసలు మిగిలేది కాదు. మిగతా వాళ్ళందరూ మంచి కాలేజీలు తీసుకున్నాక సెకండ్ రౌండ్లో నార్మల్ కాలేజీ మిగిలేది. మంచి ర్యాంక్ వచ్చిన విద్యార్థికి సెకండ్ రౌండ్లోనే ఫ్రెష్గా పెట్టాలని చూస్తే నార్మల్ కాలేజెస్ కనిపిస్తాయి. ఎందుకంటే మంచి మంచి కాలేజెస్ అన్నీ తీసుకుంటారు కదా స్టూడెంట్స్. సో అది జరిగేది, ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. లాస్ట్ ఇయర్ సో మెనీ స్టూడెంట్స్కి జరిగింది లాస్. అయ్యో సార్ నా ర్యాంక్కి ఒక మంచి కాలేజ్ రావాలి సార్, ఎలా చెప్తున్నా అంటే నాకన్నా ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళకి అది అలాట్ అయింది సార్, నేను అది తెలియక చూస్ చేసుకోలేదు, ఇప్పుడు సెకండ్ రౌండ్లో చూస్తే అది లేనే లేదు సార్, అందులో సీట్సే లేవు సార్ అని అంటున్నా అని రియలైజ్ అయినారనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకొక పాయింట్, మీకు వచ్చిన కాలేజీని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్ రౌండ్లో. అది ఎందుకు నేను చెప్తా. ఓకే, నమోదు చేసుకున్న పలువురు ఉత్తమ ర్యాంకర్లు మా కౌన్సిలింగ్లో సీట్ దక్కలేదు. అలాంటి వారు ప్రస్తుతం అప్రమత్తమయ్యారు, వాళ్ళు అలర్ట్ అయ్యారు, వాళ్ళకి అవకాశం దొరికినట్లే కదా. ఈ నెల 18న తొలి విడత సీట్లను కేటాయించనున్నట్లు ఎప్సెట్ ప్రవేశాల కమిటీ వర్గాలు తెలిపాయి. ఇది మరొక అవకాశం. బాలకృష్ణారెడ్డి గారు చైర్మన్ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చెప్పారు. ఎప్సెట్లో మంచి ర్యాంక్ సాధించడం ఎంత ముఖ్యమో మంచి ర్యాంకు ప్రాధాన్యాన్ని గుర్తించి వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవడం కూడా అంతకంటే ఎక్కువ ముఖ్యం. నీకు మంచి అవకాశం ఉన్నప్పుడు నువ్వు బెస్ట్ది ఎన్నుకోవాలి కదా. నువ్వు మంచి సక్సెస్ అయినావు, కష్టపడి మంచి ర్యాంక్ తెచ్చుకున్నావు, నార్మల్ కాలేజ్ ఎన్నుకుంటే నీకు కష్టపడిన స్టూడెంట్కి డిఫరెన్స్ ఏంది? ఆప్షన్లు ఇచ్చుకోవడం తెలియకుంటే ఉత్తమ ర్యాంకర్లు నాసీ రకం ఇక్కడ ఏమిచ్చారు, ఇచ్చుకోవడం అంతకంటే ముఖ్యం. ఆప్షన్లు ఇచ్చుకోవడం తెలియకుంటే ఉత్తమ ర్యాంకర్లకు నాసీ రకం కళాశాలలో సీట్ రావచ్చు. మీకు ఆప్షన్లు ఇవ్వడం ఎలా ఇవ్వాలో తెలియకుంటే మంచి బెస్ట్ స్టూడెంట్స్ కూడా నార్మల్ కాలేజ్ రావచ్చు. అదే నువ్వు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినావు, నీ ర్యాంకు 1000, నువ్వు నార్మల్ ఎక్కడో విలేజ్లో ఇది డిస్టిక్లో ఉన్న కాలేజే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినావు, అదే వస్తుంది నీకు. ఓకే, అలాంటి మిస్టేక్స్ జరుగుతాయని చెప్తున్నారు. రావచ్చు నాసిరకం కళాశాలలో ఏటా అవగాహన లోపంతో ఎంతోమంది నష్టపోతుండడంతో ఈసారి మాక్ సీట్ అలాట్మెంట్ ప్రవేశపెట్టాము. మాక్ కౌన్సిలింగ్ తర్వాత దాదాపు సగం మంది ఆప్షన్లు మార్చుకున్నారు. మొత్తానికి 2.68 లక్షల ఆప్షన్లు పెరిగాయి. ఒక రకంగా మాక్ సీట్ల కేటాయింపు అంటే రెండో అవకాశం అన్నట్లే. రియల్ కౌన్సిలింగ్లో రెండో అవకాశం ఉండదు. ఇప్పుడు మీకు ఫస్ట్ రౌండ్లో వస్తుంది కదా, లేదు లేదు నేను మళ్ళీ మార్చుకునే నాకు ఇవ్వండి, నేను అది ఇది చేస్తాను కుదరదు. ఓకే, ఇది ఒక ఇంపార్టెంట్. నెక్స్ట్ నేను ఇక్కడ మీకు ఒక పాయింట్ చెప్తున్నా.
మీకు ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో కాలేజ్ అలాట్ అవుతుంది. మీకు అది నచ్చినా నచ్చకున్నా ఏమంటారు రిపోర్ట్ చేయాల్సిందే, ఫీజు పేమెంట్ చేయాల్సిందే. ఎందుకు అంటే ఒకవేళ మీరు చేయలేదు అనుకోండి, మీకు ఒక కాలేజ్ వచ్చింది, మీరు చేయలేదు అనుకోండి, సెకండ్ రౌండ్లో మీకు అసలు మంచి కాలేజీలో మిగిలవు. ఫస్ట్ రౌండ్లోనే అందరు తీసేసుకుంటారు కదా. నీకు సెకండ్ రౌండ్లో ఉండాలి అంటే ఫస్ట్ రౌండ్లో అన్ని ఎంటీ చైర్లు ఉన్నాయి, మొత్తం అన్ని కాలేజెస్లలో ఎంటీ ఉన్నాయి మొత్తం. నువ్వు మంచి ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు నీకు ఏదో కాలేజ్ వస్తుంది. సెకండ్ రౌండ్కి వచ్చేసరికి సో మెనీ సీట్స్ ఫిల్ అయి ఉంటాయి కదా, నువ్వు వెతుక్కోవాలన్నమాట ఎక్కడ ఖాళీ ఉంది ఎక్కడ ఖాళీ ఉంది అని. అందుకని ఫస్ట్ రౌండ్లో యాక్సెప్ట్ చేయాల్సిందే చూడండి. అలాగని ఇలా థింక్ చేయకండి, నాది బెస్ట్ ర్యాంక్ కదా సార్, నేను లాస్ట్ రౌండ్లో పార్టిసిపేట్ చేసినా నాకు బెస్ట్ ర్యాంక్ కాలేజీగా రావాలి కదా అని ఇలా రాంగ్గా థింక్ చేయకండి. ఫస్ట్ రౌండ్కి నీ ముందర అన్నీ ఎంటీ ఉంటాయి, సెకండ్ రౌండ్లో మొత్తం ఫిల్ అయి ఉంటాయి, థర్డ్ రౌండ్లో నువ్వు వెతుక్కోవాలి ఎక్కడెక్కడ ఉన్నాయి అని. నీ బెస్ట్ ర్యాంకా నార్మల్ ర్యాంక్ అవన్నీ ఎవరు చూడరు, ఎక్కడ వేయకుంటుంటే అక్కడ చూసుకో బాబు అని చెప్తుంటారు అనమాట. ఇక్కడ చూడండి, మెనీ పేరెంట్స్ ఆస్కింగ్, అందుకే నేను ఇది చేశానండి. ఏమని అంటున్నారు, మాక్ అలాట్మెంట్లో అయిన కాలేజ్ వస్తుందా రాదా, చేంజ్ ఉంటుందా అని. మేబీ నేను చేంజ్ ఉంటుందని చెప్తున్నా. అది ఎలా ఉంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10 కాలేజెస్ పెట్టారు, 6th college మాక్ అలాట్మెంట్లో వచ్చింది అనుకోండి, మాక్ అలాట్మెంట్లో మీకు 6th college వచ్చింది. ఇప్పుడు మీకు మొత్తం 3 పాసిబిలిటీస్ ఉంటాయి. ఒకటేమో సేమ్ కాలేజ్ ఉండే అవకాశం ఉంటుంది, ఇది చాలా తక్కువ ఎందుకంటే అంతమంది చేంజ్ చేసుకున్నారు కదా. రెండోది ఏంటంటే దీనికన్నా బెటర్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది మేబీ. దీనికన్నా బెటర్ అంటే ఎంత డిఫరెన్స్ అంటే ఒక 5 to 10 colleges వరకే చూసుకోండి, అంతేగాని 20 కాలేజీ డిఫరెన్స్ ఉంటుందని చూసుకోకండి, అంత ఉండదు. లేదా దీనికన్నా తక్కువ కాలేజ్ నార్మల్ దీని కిందిదన్నా రావచ్చు, దీని కిందిదన్నా రావచ్చు. ఈ చేంజ్ ఉంటుందండి, మీరు ప్యానిక్ అవ్వకండి. అయ్యో నాకు మాత్రమే ఇలా జరిగిందా, మిగిలిన స్టూడెంట్స్ కూడా ఇలా జరిగిందా, నేనే మిస్టేక్ చేశానా, నాకు మాక్ అలాట్మెంట్లో మంచి కాలేజ్ వచ్చింది, ఇప్పుడు తీరా చూస్తే నాకు మాక్ అలాట్మెంట్లో 6th వచ్చింది, ఇప్పుడు తీరా చూస్తే 10th college వచ్చింది, ఎక్కడన్నా మిస్టేక్ జరిగిందా అని ప్యానిక్ అవ్వకండి. ఆల్మోస్ట్ సగం మంది చేంజ్ చేసుకున్నారు కాబట్టి ఆ డ్రాస్టిక్ చేంజెస్ ఉండే అవకాశం ఉంటుంది. అదేంటి సార్ లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్తో పోలిస్తే ఆల్మోస్ట్ ఆ కాలేజే వస్తుందేమో అనుకుంటున్నాం కదా సార్, మీరు కూడా అదే చెప్పారు కదా అంటే ఎస్, ఇది first round, second round, final round వరకు మీరు పోరాడాలి. మీరు ఇంకా బెస్ట్ కావాలని ఇంకా సెకండ్ రౌండ్లో పెట్టుకోవాలి, థర్డ్ రౌండ్లో కూడా పార్టిసిపేట్ చేయాలి. అప్పుడు ఫైనల్గా చూడండి ఖచ్చితంగా నిజం జరుగుతుంది, అది జరుగుతుంది. లాస్ట్ ఇయర్కి ఇయర్కి డ్రాస్టిక్ చేంజ్ అయితే ఉండదు, ఓకేనా? ఎందుకంటే లాస్ట్ 2-3 ఇయర్స్ని బట్టి నేను చెప్తున్నా, ఓకే. 2023ని బట్టి 24, 24ని బట్టి 25 వచ్చే ఛాన్సెస్ ఉంటుంది ఫుల్గా, okay. So my dear students and parents, don't panic. ఏమైనా చేంజెస్ ఉంటే ప్యానిక్ అవ్వకండి, ఎందుకు ఇలా జరిగింది నాకు మాత్రమే ఇలా అని అనుకోకండి, ఓకే. 3 పాసిబిలిటీస్, ఏదన్నా రావచ్చు, Next 18th or before మీకు ఏదో కాలేజ్ వస్తుంది. ఓకే, ఒక కాలేజ్ అది ఇష్టం ఉన్నా లేకున్నా you must pay fees, self report చేయాలి. Then go to the second రౌండ్కి for better కాలేజ్కి వెళ్ళాలి, నీకు ఇష్టం ఉన్నా లేకున్నా. ఎందుకు అంటే ఫస్ట్ రౌండ్లో అన్ని ఖాళీ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 7th college allot అయింది ఫస్ట్ రౌండ్లో. ఓకే, మీకు ఇష్టం లేదు, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఈ కాలేజ్ వస్తుందని, నాకు దీని పైవే కావాలి అని అంటే మీరు ఏం చేయండి, రిపోర్ట్ చేసి ఫీజు కట్టండి. కట్టి సెకండ్ రౌండ్లో ఈ 6 మాత్రమే ఇవ్వండి, 1 to 6 ఇవ్వండి, 7 ఏమి ఇవ్వకండి, 1 to 6 ఇవ్వండి, 7 ఇవ్వకండి. మీకు వస్తే 1 to 6 వస్తుంది, 1 to 6 రాలేదనుకో మీ 7 మీకు ఉంటుంది, మీ 7th college మీకు ఉంటుంది, ఏ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మీరు కొంత ఫీజు పేమెంట్ చేసి ఉంటారు కదా, సెకండ్ రౌండ్లో ఇది ఏదైనా కాలేజ్ వస్తే ఈ ఫీజు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది, మీకు డైరెక్ట్గా చూపిస్తుంది అది. ఓకే, మీకు సెకండ్ ఫేజ్లో వేరే కాలేజ్ వస్తే ఇది పోతుంది. ఇక మీరు సెకండ్ ఫేజ్లో వేరే కాలేజ్ వచ్చినాక అయ్యో నా కాలేజ్ నాకు ఇవ్వండి అది బాగానే ఉందంట అంటే ఇవ్వరు. అలా ఒక స్టూడెంట్కి ఒకసారి ఒకే కాలేజ్ ఇస్తారు. ఓకే, సో మీరు సెకండ్ ఫేజ్లో ఇది పెట్టుకున్నారు, బెటర్ కాలేజ్ వచ్చింది, ఇది క్యాన్సిల్ అయిపోతుంది ఆటోమేటిక్గా, ఇది ఏది రాలేదు మీది మీకు ఉంటుంది. ఓకే, సో ఇలా ఉంది. ఒకవేళ మీరు కట్టలేదు అనుకోండి, మీకు సెకండ్ రౌండ్లో మీరు అసలు ఫీజు కట్టలేదు, మళ్ళీ సెకండ్ రౌండ్లో ఫ్రెష్గా ఇచ్చారు మొత్తం, కానీ ఆల్మోస్ట్ అన్ని సగం ఫిల్ అయిపోయి ఉంటాయి. మీరు సెకండ్ రౌండ్లో మీకు ఇది కూడా రాకపోవచ్చు, ఉన్న కాలేజ్ కూడా పోతుంది. సెకండ్ రౌండ్లో రావచ్చు రాకపోవచ్చు, 90% రాదు, ఎందుకంటే ఈ బెటర్ అన్నీ తీసేసుకుంటారు కదా. ఓకే, మనకు థియేటర్ ఎంటీ ఉన్నప్పుడు ఎలానో ఫస్ట్ రౌండ్ అనుకోండి, సెకండ్ రౌండ్ ఏంది, థియేటర్ సగం ఫిల్ అయిపోయింది, సగం ఫిల్ అయిపోయిన తర్వాత థియేటర్లకు మనం చైర్లు ఎక్కడ ఉన్నాయని వెతుక్కోవాలి కదా. ఓకే, వెతుక్కోవాలి. ఇక థర్డ్ రౌండ్లో అయితే ఇక వెరీ ఫ్యూ సీట్సే ఉంటాయి, మనం వెతికి వెతికి కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలానే ఈ కౌన్సిలింగ్. ఓకే, సో ఫస్ట్ రౌండ్లో మాత్రం ఎంటీ థియేటర్ ఉంటుంది, మీరు ట్రై చేస్తారు మంచి నాకు ఒక ఈ మిడిల్ సీట్ కావాలి, నాకు ఇది బాల్కనీ సీట్ కావాలి, మంచి సెలెక్ట్ చేసుకుంటారు ఎంటీ ఉన్నప్పుడు. అదే సగం ఫిల్ అయిపోయినాక ఎక్కడుంటే అక్కడ వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, అలా థింక్ చేయండి. ఓకే, ఖచ్చితంగా రిపోర్ట్ చేయండి. ఓకేనా my dear students and parents. Next full information ఇస్తానన్నా, ఫస్ట్ రౌండ్ వచ్చిన వెంటనే ఎలా అప్రోచ్ కావాలని మళ్ళీ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఫైనల్ సజెషన్ ఏంటంటే వచ్చిన కాలేజీని యాక్సెప్ట్ చేయండి, ఫీజు కట్టండి, సెకండ్ రౌండ్లో బెటర్ కాలేజ్ కోసం ఫైట్ చేయండి. ఇది నేను ఇస్తున్న చేంజెస్ అయితే ఉంటాయి, మాక్ అలాట్మెంట్ కాలేజ్ కాకుండా చేంజెస్ ఉంటాయి, ప్యానిక్ అవ్వకండి. ఓకేనా my dear students and parents. Okay, next అన్ని ఇన్ఫర్మేషన్స్ మీకు వెరీ క్లియర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా, ఇది మన ఛానల్, మన కోసం ఉంది, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కోసం అని. ఓకే, ఆ క్లాసెస్ని కూడా నేను మొత్తం ఆల్రెడీ స్టార్ట్ అయింది ప్లాన్, అప్లోడ్ చేయడం జరుగుతుంది మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయో క్లాసెస్ని ఐఐటి నీట్ వెబ్సైట్కి. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి my dear students and parents. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.